మన సొసైటీ కూడా ఎట్లా తయారైందంటే, ఏదన్నా పోడ్కాస్ట్ జరుగుతున్నా, ఇంటర్వ్యూలు జరుగుతున్నా, ఈ మధ్య ఆడవాళ్ళు కూడా ఇట్లాంటి క్రైమ్స్ కమిట్ చేస్తున్నారు కదా! భర్తని చంపుతున్నారు కదా! ఆడవాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి? ఆడవాళ్ళు ఎలా ఉంటే బావుంటది? మీ ఒపీనియన్ చెప్పండి అని చెప్పి ఇంటర్వ్యూలలో కొందరిని అడుగుతున్నారు. నాకు అర్థం కానిది ఏంటంటే, ఇదే క్వెషన్ అబ్బాయి పెళ్ళైన తర్వాత ఎట్లా బిహేవ్ చేయాలి? అబ్బాయిలు భార్యతోటి ఎట్లా ఉండాలి? అని మీరు ఇంటర్వ్యూలో క్వెషన్‌లు అడుగుతున్నారా? ఎంతసేపు 1000 మందిలో ఎవరో ఒక్క అమ్మాయి అట్లా కమిట్ చేస్తే వాళ్ళ మీద కాన్సంట్రేట్ చేసి వాటిని వైరల్ చేసి మనలాంటి పిచ్చోళ్ళు వాటినే ఎక్కువ షేర్లు చేసి ఇక మొత్తం ఆడవాళ్ళు మొత్తం మారిపోయిన్లు అన్న విధంగా ఈ మధ్య మనం వీడియోస్‌ని వైరల్ చేస్తున్నాం. నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటే, ఇంత ఎడ్యుకేటెడ్ మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. గవర్నమెంట్ జాబులు చేస్తున్న వాళ్ళలో కూడా అదేంటో తెలీదు. ఆడదే కదా! కొట్టినా తిరిగి ఏమి అనలేదు అన్న ఒక ఫీలింగ్ ఇప్పటికీ చాలా మందిలో ఉంది. నాకు తెలిసిన వాళ్ళలోనే చాలామంది వాళ్ళ హస్బెండ్ ఆమెని డొమెస్టిక్ వయలెన్స్ కొట్టడము, ఆడు కొడుతుంటే ఆళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయడము. ఇట్లాంటి దరిద్రమైన కుటుంబాలు చాలా ఉన్నాయి. బయటికి చెప్పుకోరు. బయటికి మాత్రం మంచి కుటుంబంలా కనిపిస్తారు గానీ, ఇట్లాంటి ఎదవ వేషాలేసే దరిద్రులు చాలా మందున్నారు. ఇంకొన్ని కేసెస్ ఉన్నాయి. ఓ 5, 6 ఏళ్ళు లవ్వులు చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకుంటున్నారు. అంటే 5, 6 ఏళ్లలో ఆడి క్యారెక్టర్ ఏంటో మీరు అనలైజ్ చేయలేకపోయిండ్రా? పెళ్ళైన నెల రోజులకే కొట్టడము. ఇటువంటి ఎన్నో cases. Please be very careful. ఇట్లాంటి వాళ్ళని పెళ్లి చేసుకునే కన్నా అసలు పెళ్లి చేసుకోకుండా ఉండడమే బెస్ట్.